నేను భాష తీసుకుంటాను, భావం తీసుకుంటాను, ఏదో ఒకటి ఎగరగొట్టేసాను. విజయప్రసాద్ గారు, సమవర్తి అంటే ఆ అర్థం అది రాదు. ఎందుకు రాదు అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఆ లక్షణం ఉన్న వాళ్ళని ఎవరినైనా సమవర్తి అనొచ్చు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాకు అందరి ఎడలా సమదృష్టి ఉంది, నాకు ఒకళ్ళు ద్వేషింపదగిన వాళ్ళు కానీ ప్రేమించదగిన వాళ్ళు కానీ లేరు. నేను అందరినీ సమానంగా చూస్తున్నాను, సమాన దృష్టితో వ్యవహరిస్తున్నాను నేను. అట్లాంటప్పుడు నన్ను కూడా సమవర్తి అనొచ్చు, నాకు నిజంగా ఆ లక్షణం ఉంటే. ఇప్పుడు నేను నన్ను సమవర్తి అంటున్నారు కనుక ప్రాణులందరికీ కర్మఫలాలను ఇచ్చే అధికారం నాకు రాదు. యముడు సమవర్తి, ఆయన ప్రాణులందరి ఎదట సమదృష్టి కలిగి ఉంటాడు. ఆయనకు ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం అది. అదనంగా ఆయనకు ఒక బాధ్యత ఉంది, ప్రాణులకి వాళ్ళు చేసుకున్న కర్మఫలాలను అనుసరించి తీర్పు తీర్చడం, అది ఆయన బాధ్యత. ఇదే ఆయన లక్షణం. ఈ రెండింటిని కలిపేసి ఈ రెండు ఒకటే కదా, పులిహోరే కదా అంటారు.